Hi friends, welcome to M L A Varanasi Surya. ఐకాన్ బాబుకి చిప్పు దొబ్బింది. దొబ్బిందా లేదా అనేది ఎండింగ్ వీడియోలో మీరే చెప్పండి. కామెంట్స్ రూపంలో మోత మోగిపోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా ఈ టైంలో ఖచ్చితంగా ఐకాన్ బాబుకి చిప్పు దొబ్బిందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్లో ఓ కుటుంబం తన వల్ల కావచ్చు, తన వల్ల కాకపోవచ్చు, కానీ కుటుంబం రోడ్డున పడింది. అవునా? తన వల్ల కాకపోవడం ఏముంది? ఖచ్చితంగా ఇక్కడ రూల్ ఏంటంటే సంధ్యా థియేటర్కి ఐకాన్ బాబు నేరుగా కారులో వెళ్ళి లోపలికి వెళ్ళి ఆ షో చూసుకునేసి అక్కడ హడావిడి చూసుకుని వస్తే ఎవరికి ఏ బాధ లేదు. కానీ ఐకాన్ బాబు ఓవర్ యాక్షన్ వల్ల, అతి వల్ల ఇంకొంచెం ప పబ్లిసిటీ కావాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఓపెన్ టాప్లో చేతులు ఊపుకుంటూ, నడ్డి ఊపుకుంటూ అలా గాల్లోకి చేతులు ఊపుతూ వస్తే ఖచ్చితంగా తొక్కిసలాట జరుగుతుంది. మన కర్మగాలి టాలీవుడ్లో ఇలా ఐకాన్ బాబును మన మీద రుద్దారు, ఇష్టం వచ్చినట్టు రుద్దుడు రుద్దారు. ఆ రుద్దుడిలో పర్లేదు, యాక్టింగ్ బాగా చేస్తాడు, బాగానే ఉంది అనే పేరు వచ్చింది. కానీ ఆ కర్మ ఇంకా మనకు వికటించి కొన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయి తన పబ్లిసిటీ పిచ్చితో. ఇది నేను తప్పు అంటున్నాను. నువ్వు డైరెక్ట్గా ఏమీ ఊపకుండా సంధ్యా థియేటర్లకు వెళ్తే ఎవ్వరికీ ఇబ్బంది లేదు. అన్నీ ఊపుకుంటూ జనాల్లో వస్తేనే ప్రాబ్లం. సరే, ఏదేమైనా కూడా ఇన్సిడెంట్ వల్ల కుటుంబం రోడ్డున పడింది. సో దానికి ఇమ్మీడియట్ ఐకాన్ బాబు టీంలు, పుష్ప టీం, ఎవ్రీథింగ్ అంతా రియాక్ట్ అయ్యి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆ బాధితుడికి సపోర్ట్ చేస్తూ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అనౌన్స్మెంట్ చేశారు. సో అంతటితో బస్ చేసేసాం, క్లోజ్ అని చెప్పేసి చేతులు దులుపుకున్నారు. కానీ ఈ సిచ్యువేషన్లో, ఈ ప్రాసెస్లో ఇంకా పబ్లిసిటీ ఉంది కదా అని ఫంక్షన్స్లో ఈ ఐకాన్ బాబు బిహేవియర్ మారదు కదా. చెప్పాను కదా, కుక్క తోక వంకర అని. ఈ మధ్య ఐకాన్ బాబుకి కుక్క తోక కాదు, అది గాడిద తోక అయింది. మరీ దారుణంగా తయారైపోయింది. సో అందువల్లే ఎక్కడికక్కడ తన ఈగో చూపిస్తున్నాడు. ఆ ఈగో ప్రాబ్లం వల్లే అందరికీ అభినందనలు, షేక్ హ్యాండ్లు ఇస్తూ, థ్యాంక్స్లు చెప్తూ, పవన్ కళ్యాణ్ గారు కూడా ఇందులో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఏకంగా అభినందనలు తెలిపాడు ఆయన. చాలా గొప్ప వ్యక్తి ఐకాన్ బాబు. డిస్కస్ చేద్దాం, అది నా మనసులో ఉంది. అభినందిస్తున్నాను అనే మాట నా మనసులో ఉంది. ఐకాన్ బాబు గుర్తుపెట్టుకో, note this point. So Pawan Kalyan గారిని అభినందిస్తూ, దాని తర్వాత అందరికీ thanks చెప్తూ ఫైనల్గా తెలంగాణ సీఎం దగ్గరికి వచ్చి ఆగిపోయాడు. అయిపోయి ఆ పేరు అని చెప్పేసి వాటర్ తాగి వాటర్ బాటిల్స్ ఇచ్చేసి పక్కకి ఇచ్చేసి, మర్చిపోలేదు పేరు, పేరు గుర్తుంది అని చెప్పి బిల్డప్లు ఇస్తే ఎవడికి కాలదు చెప్పండి.
గతంలో ఎన్నో ఉండొచ్చు మీ మధ్య, కానీ ఇలాంటి ఇష్యూస్ జరిగినప్పుడు హుందాగా వ్యవహరించాలనా, మెచ్యూర్డ్గా వ్యవహరించాలనా? సీఎం రేవంత్ రెడ్డి తెలియదా? తెలంగాణ ముఖ్యమంత్రి పేరు తెలియకుండా తెలంగాణలో ఉంటున్నావా? అందువల్లే చిప్పు దొబ్బింది నీకు అంటున్నాను. ఎక్కడ ఎలా ఉండాలనో తెలియట్లే నీకు. మళ్ళీ రాజకీయాలు చేస్తాడంట, రాజకీయ పార్టీ పెడతాడంట, మా కర్మగాలి చెయ్యి. అందువల్లే అక్కడ కాలింది. రేవంత్ రెడ్డి ఖచ్చితంగా కాలింది. సీఎం రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా కాలింది. అక్కడ ఈగో హర్ట్ అయ్యాడు. కోస్తే కట్ చేస్తే జైలు దగ్గర కూర్చున్నావు. ఉరుకులు పరుగుల మీద బెయిల్ తెప్పించేసి పరువు పోతుందని రెండు మూడు గంటలు లేట్ అయినా సరే బయటకు వచ్చేసావు. చెప్తున్నాను, నిజం చెప్తున్నా ఐకాన్ బాబు, ఒక మంచోడికి ఈగో హర్ట్ అయితే చాలా డేంజర్. హర్ట్ చేస్తున్నావు హర్ట్ చేస్తున్నావు. సో సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన హర్ట్ అయ్యారు, ఖచ్చితంగా హర్ట్ అయ్యారు. ఆయన హర్ట్ అయితేనే వీకెండ్స్ పార్టీ పెడదామని చెప్పేసి ఫ్రైడే రోజు ముహూర్తం పెట్టాడు. అరెస్ట్ చేసి బెయిల్ కూడా రాకుండా జాగ్రత్తలు తీసుకునే ప్రాసెస్లో నీ అదృష్టం బాగుండి బెయిల్ వచ్చింది. లేకపోతే సాటర్డే సండే సినిమా ఉండేది. సో మండే రోజే మళ్ళీ బెయిల్. అలాంటి స్కెచ్ చేసి ఉన్నారు, కానీ కుదరలే, బజ్ గయా. సో ఏదేమైనా కూడా మంచా చెడా అనే విషయం పక్క పెడితే ఈ ఇలాంటి సిచ్యువేషన్ జరిగినప్పుడు పూర్తిగా ఎవరికి వాళ్ళు ఈగోలకు హర్ట్ అయిపోయి ఇన్సిడెంట్లు చాలా ఘోరమైన పరిణామాలు దారితీసే విధంగా స్కెచ్లు వేసుకుంటూ ఏవో చేసుకుంటూ వెళ్తున్నారు. సో ఈ టోటల్ సిచ్యువేషన్స్లో బలవుతున్నది ఎవరు? ఆ కుటుంబం. ఆ కుటుంబం గురించి ఇంకెవరైనా ఆలోచిస్తున్నారా? ఆలోచించకపోగా ఈయన అల్లు అర్జున్ రెండు మూడు గంటలు జైల్లో పెడతారమ్మా ఐకాన్ బాబుని అని చెప్పేసి మొత్తం సినిమా ఇండస్ట్రీ అంతా కదిలి వచ్చేసింది. షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు, కౌగిలించుకుంటున్నారు. నిజంగా సినిమా ఇండస్ట్రీ, తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద నాకు చాలా గౌరవం ఉండేది. కానీ ఆ గౌరవం ఇంకా పెరుగుతోంది. ఎందుకు అంటే తప్పనిసరి పరిస్థితుల్లో మన కర్మగాలి ఒక స్టార్ ఉన్నాడు ఇక్కడ, వెళ్ళకపోతే అందరి ఫీలింగ్స్ అవే ఉంటాయి. గుర్తుపెట్టుకో, వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ నేను స్టడీ చేసి చెప్తున్నా. తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాలి, వెళ్ళకపోతే బాగోదు, రేపొద్దున ఏమైనా మాకు జరగచ్చు, ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా జరగచ్చు అని చెప్పేసి ఒకసారి వస్తే పోలే, పోయి వస్తే పోలే అని చెప్పేసి వెళ్ళి అలా షేక్ హ్యాండ్లు ఇచ్చి కౌగిలించుకొని బాయ్ బాయ్ చెప్పి వెళ్తున్నారు. సిగ్గు ఉండాల్సింది ఐకాన్ బాబుకే.
ఇక్కడ ఇంత ఇన్సిడెంట్ జరిగితే ఆ కుటుంబం రోడ్డున పడిపోయి, ఒక మహిళ చనిపోయి, వాళ్ళ కుటుంబం బజార్న పడితే నువ్వు ఉండాల్సింది వాళ్ళ కుటుంబం దగ్గర. నిజంగా గొప్పోడయ్యేవాడు ఎక్కడ తెలుసా? ఇదే డిఫరెన్స్, ఇదే పవన్ కళ్యాణ్ గారికి నీకు డిఫరెన్స్ ఇదే. పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సంతాప సభలు పెట్టరు. రండి, కమాన్, కౌగిలించుకోండి, నాకు ఓదార్పునివ్వండి అని చెప్తే ఈ ప్రాసెస్ ఎవరు చేయరు. నేరుగా కుటుంబం దగ్గరుండి బాధితుల కుటుంబాలకు ఏమేం కావాలో అన్ని చూసుకుంటారు. నీకు ఓదార్పు కావాలంటే జగనన్న పిలవచ్చు కదా, గట్టిగా కౌలించుకుంటాడు. అవసరమైతే లిప్ లాక్లు కూడా ఇచ్చేస్తాడు. గట్టిగా కసుక్ కసుక్ అని సినిమాలు పెట్టావుగా, కిసుక్ కిసుక్ అని కిసు కిస్సు అని చెప్పేసి కిసులు ఇస్తాడు. బాగుంటుంది కదా, డైరెక్ట్ లిప్ లాక్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించు. ఎందుకు వచ్చిన పనికి మాలిన వ్యవహారమయ్యా. నిజమైన నికార్సైన రాజకీయ నాయకుడు, నిజాయితీ ఉన్న నాయకుడు చేసే పని ఏంటి తెలుసా? ఆ కుటుంబానికి సపోర్ట్ చేయడం, ఆదుకోవడం, ఇంకా ఇంకా ఆదుకోవడం. నీకు విషయం తెలుసా? బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ న్యూస్ ఏంటో తెలుసా? ఐకాన్ బాబు విను బ్లాస్టింగ్ న్యూస్. ఎవ్వరికీ తెలియకుండా ఆ కుటుంబానికి సపోర్ట్ చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు గొప్ప, నువ్వు గొప్ప. ఈ విషయం న్యూస్లో ఎవరికైనా తెలుసా? గుప్తదానం అంటారు, విన్నావా పేరు? గుప్తదానం. ఈవెన్ రెండో చెవికి కూడా తెలియకుండా ఒక మనిషికి సపోర్ట్ చేయడం అనేది గుప్తదానం అంటారు. ఆ పని పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. పబ్లిసిటీ కోసం వెంపర్లాడే నువ్వు గొప్ప. ఏ పబ్లిసిటీ లేకుండా సైలెంట్గా లోపల లోపల ఆ కుటుంబాన్ని ఆదుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు గొప్ప. అందువల్లే నీకు చిప్పు దొబ్బింది. అందరూ కౌగిలించుకొని ముద్దులు పెట్టుకుంటే నిన్ను పరామర్శిస్తే గొప్పడు అయిపోవు. ఒక బాధితుడి కుటుంబం దగ్గర ఉండి వాళ్ళకి అండగా నిలబడితే గొప్ప నాయకుడు అవుతారు. నువ్వు నాయకుడు కాదు, బిజినెస్ మ్యాన్. ఇంత క్లారిటీగా ఎందుకు చెప్తున్నా అంటే నీకు చిప్పు దొబ్బి చాలా పనులు చేస్తున్నావు. ఇంకా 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 పెట్టరేకపోయి నీ పబ్లిసిటీ కోసం నువ్వు ఇలాగే పెట్టరేకపోతే నాకు తెలిసినంత వరకు సినిమా ఇండస్ట్రీలో నీకు ప్లేస్ ఉండదు. అలా అని చెప్పేసి రాజకీయాల్లో ఏమైనా ప్లేస్ ఉంటుందా? నీ మైండ్ సరిపోదు, హాఫ్ నాలెడ్జ్ సరిపోదు. అది రాజకీయాల్లోకి రావాలంటే చాలా పెద్ద తెలివితేటలు ఉండాలి. నీ తెలివితేటలు సగం సగం తెలివితేటలతో సంకనాగిపించుకుంటున్నావు. ఇంత క్లారిటీ ఎవరు చెప్పరు. నిన్ను స్టడీ చేసి నీకే చెప్తున్నాను వివరాలన్నీ. నీ మీద నా కోపమా ఏంటి? నువ్వు చేస్తున్న పిల్ల చేష్టల గురించి చెప్తున్నాను. ఎక్కడున్నావు ఐకాన్ బాబు? చిప్పు దొబ్బి ఇంట్లో కూర్చొని చీ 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 చీ, ఏం చేస్తున్నావు అర్థమవుతుందా? కొంచెం కనీసం అర్థమవుతుందా? వెళ్ళు, ఎర్రగడ్డల మెంటల్ హాస్పిటల్కి వెళ్ళు, వెళ్ళి ఆ చిప్పు సరి చేసుకో, లేకపోతే ఇంకా సంకనాయకపోతావు. సార్లే ఇంకా. Thank you so much and love you all. Me M L A Varanasi Surya, మీ వంద రూపాయల ఎమ్మెల్యే. Thank you.